మా అబ్బాయి నాగమల్లేశ్వరరావు ఈ ఎలక్షన్ సందర్భంగా మా అబ్బాయిని పోలీసు వాళ్ళు తీసుకెళ్లి ఇబ్బంది పెట్టి అతన్ని అనేక రకాలుగా హింసించి నానా మాటలు మాట్లాడి అతన్ని ఇంటికి రాకుండా మూడు రోజులు పొడుగుతా స్టేషన్లో ఉంచి మా వాడి మీద వాడి ముప్పై ఏడు సంవత్సరాలు ముప్పై ఎనిమిది సంవత్సరాల జీవితంలో ఏనాడు కూడా పోలీస్ పెట్టి కేసు అనేది కూడా లేదు. అటువంటి వాడిని తీసుకుపోయి ఇంట్లో నుంచి ఇంట్లో నిద్రపోయేవాడిని లేపుకొని పోయి ఇంటికి శవంగా పంపించినటువంటి సత్తెనపల్లి రూరల్ సిఐని సిఐని ఎట్టి పరిస్థితిలో ఎక్కడున్నా కానీ తీసుకొచ్చి అతన్ని శిక్ష చట్టపరంగా శిక్షించాల్సిందిగా గౌరవ మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారిని మా కుటుంబ పరంగా నేను ఆశిస్తూనే ఉన్నాను. అలానే మా అబ్బాయి సంవత్సరీకం సందర్భంగా కాంస్య విగ్రహం పెట్టుకోవటం అనేది జరుగుతూ ఉంది. దాని ఆవిష్కరణకు వస్తున్న మా ప్రియతమ జగన్మోహన్ రెడ్డి గారికి ఎప్పటికీ కూడా మేము జగనన్న సైనికులుగా ఉండి జగనన్నను మళ్ళీ సీఎం చేసేంత వరకు, మాకు జరిగిన అన్యాయాన్ని పూర్తి చేసేంత వరకు దీనికి కారకులైనటువంటి కొంతమందిని వాళ్ళ ఇంతకి అంతకంత పదింతలు అనుభవించేంత వరకు దీనికి ఎట్టి పరిస్థితుల్లో కూడా చేయాలని రాబోయే రోజుల్లో రెండు వేల ఇరవై తొమ్మిదిలో మళ్ళీ ముఖ్యమంత్రిగా చూడాలని కోరుకుంటూ ధన్యవాదాలు తెలుపుతూ సెలవు తీసుకుంటాను.